Thank you friends, meta న్యూస్ని 100K చేర్చినందుకు. ఇదంతా మీరిచ్చిన సపోర్ట్తోనే సాధ్యమైంది. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని అపూర్వ విజయాలు అందిస్తారని ఆశిస్తాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, తమ్మినేని సీతారాం ఏపీ మాజీ శాసనసభాపతిగా వివాదాస్పద వ్యాఖ్యలు చేసి చాలా ఫేమస్ అయ్యారు. ఏపీ ఎన్నికల సమయంలో వైసీపీకి తిరుగులేదని, జగన్ లాంటి నాయకుణ్ణి తన రాజకీయ జీవితంలో ఎన్నడూ చూడలేదని స్వామి భక్తి ప్రదర్శించారు. కానీ జనం మాత్రం ఆయన్ని ఘోరంగా ఓడించారు. తాజాగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారిన తిరుమల లడ్డూ వ్యవహారంలో తమ్మినేని సీతారాం చేసిన కామెంట్లు హిందుత్వవాదుల్ని, శ్రీవారి భక్తుల్ని ఆగ్రహానికి గురిచేస్తున్నాయి. కల్తీ అయింది నెయ్యి కాదని, ఆవులే కల్తీ అయ్యాయని తమ్మినేని సీతారాం చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో చక్కెర్లు కొడుతున్నాయి. కల్తీ నెయ్యిగా చెప్తున్నది పోషకాహార లోపంతో బాధపడుతున్న ఆవుల నుంచి వచ్చే పాలతో తయారు చేసే నెయ్యి కావచ్చని, ఆవాలు, అవిసెలు, పామాయిలు వంటి వ్యర్థాలను ఆహారంగా తీసుకునే ఆవుల నుంచి తయారు చేసే నెయ్యి అయి ఉండవచ్చని తమ్మినేని సీతారాం అన్నారు. కూటమి నేతలు ఆరోపిస్తున్నట్లుగా లడ్డూలో ఇతర పదార్థాలు కలిస్తే అలాంటివి లోపలికి అనుమతించింది మీరే అవుతారని విమర్శించారు. పరీక్షల్లో ఖచ్చితత్వం లోపించే అవకాశం లేకపోలేదని ఎస్డిబిబి తన నివేదికలో స్పష్టం చేస్తుందని అన్నారు. ఎంతో భద్రంగా చేయాల్సిన పనిని అల్లరి చేస్తే మన దేవుణ్ణి మనమే తగ్గించుకోవడం అవుతుందన్నారు. chandrababu naidu చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలతో హిందువుల మనోభావాలు దెబ్బతినే దుస్థితికి వచ్చిందని తమ్మినేని చేసిన కామెంట్లు అగ్గిరాజేస్తున్నాయి. గతంలో TDP ద్వారా రాజకీయాల్లోకి వచ్చిన సీతారాం ఎన్నో పదవులు అనుభవించారు. కానీ ఇప్పుడు ఆయనకి గతం గుర్తులేదేమో అంటున్నారు TDP నేతలు, కార్యకర్తలు. శ్రీకాకుళం జిల్లాలో దివంగత కింజరపు ఎర్రన్నాయుడుకు ఎంతో విలువ ఇచ్చేవారు TDP అధినేత chandrababu naidu. ఆ జిల్లాకు చెందిన తమ్మినేని సీతారాంని రాజకీయంగా పైకి తీసుకొచ్చింది కూడా చంద్రబాబే. కానీ గతం మరిచిన తమ్మినేని జగన్ అండ చూసుకుని శాసనసభలో రెచ్చిపోయేవారు. తన స్థాయిని మరచి chandrababu పైన అవాకులు చవాకులు పేలేవారు. శాసనసభ స్పీకర్గా అందరి మనిషిలా ఉండాల్సింది పోయి మన పార్టీ మన సీఎం అంటూ సాక్షాత్తు శాసనసభలోనే కామెంట్లు చేసేవారు. 2019 ఎన్నికల్లో ఆముదాలవలస నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా తమ్మినేని గెలుపొందారు. అనూహ్యంగా స్పీకర్ పదవి పొందారు. 2024 ఎన్నికల్లో ఆముదాల వలసలోనే బరిలో దిగి భారీ మెజార్టీ సాధిస్తానని శపథాలు చేశారు. వరుసకు బావమర్దయ్యే కోన రవికుమార్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆయన ఓటమికి సొంత పార్టీ నుంచి వచ్చిన అసంతృప్తి సెగలు, వర్గపోరు, ఆయన అహంకార వైఖరే కారణమంటారు. అందరినీ కలుపుకుని పోయే మనస్తత్వం ఆయనకు లేదంటారు. ఎన్నికల్లో వైసీపీ ఓటమి తర్వాత తమ్మినేని అంతగా బయటకు రాలేదు. 11 సీట్లకే పరిమితమైన వైసీపీ సమావేశాల్లోనూ ఆయన అంతగా పాల్గొన్నది లేదు. అలాంటిది ఇప్పుడు బయటకొచ్చి ఏదో మాట్లాడేసి అందరి ఆగ్రహానికి గురయ్యారు. కొందరు తమ్మినేని సీతారాం మాట్లాడిన వీడియోను వైరల్ చేస్తున్నారు.
ఆవుల్లో కల్తీ ఏముంటుంది అంటూ ప్రశ్నిస్తున్నారు. బాధ్యతాయుతంగా ఉండాల్సిన వ్యక్తులు ఇలా మాట్లాడటం సరికాదనే అభిప్రాయాలైతే వ్యక్తమవుతున్నాయి. తిరుమల లడ్డూ విషయంలో అప్పటి సీఎం జగన్, టీటీడీ మాజీ చైర్మన్లు వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి వ్యవహరించిన తీరుని జనం తప్పుపడుతున్నారు. కోట్లాది మంది శ్రీవారి భక్తుల మనోభావాలు దెబ్బతినేలా వ్యవహరించారని దుమ్మెత్తిపోస్తున్నారు. 15,000 కేజీల నెయ్యి తయారీకి 3.75 లక్షల లీటర్ల పాలు అవసరమవుతాయని, ఒక్కో ఆవు 10 లీటర్ల పాలు ఇస్తుంది అనుకుంటే 37,000 ఆవులకు ఒకేసారి మంచి గడ్డి దానా ఇవ్వలేదు, అందుకే నెయ్యి కల్తీ అయిందని సైంటిస్ట్ తమ్మినేని చెప్పాడంటూ సోషల్ మీడియాలో సెటైర్లు వేస్తున్నారు. వెంకన్న లడ్డూ నాణ్యత కల్తీకి సంబంధించిన నిజానిజాలు సిట్ దర్యాప్తులో వెలువడతాయని, అప్పటి వరకు వైసీపీ నేతలు మౌనంగా ఉంటే మంచిదని, తమ్మినేని సీతారాంలా తెలివి తక్కువగా మాట్లాడితే ఉన్న వైసీపీ పరువు కాస్త పోతుందని రాజకీయ విశ్లేషకులు సలహా ఇస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే ఈరోజు మేము 100Kకి రీచ్ అయ్యాం. అండ్ మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేసి మెటా న్యూస్కి మరిన్ని విజయాలు అందిస్తారని ఆశిస్తున్నాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.